బన్నుగడికి రసనాలు పడేసుకోవాలి బాబోయ్.
వినోద్ తినాలా.
ఇలా ఇలా
నాకు ఒకటి పడ్డది.
రెండు మూడు నాలుగు ఐదు పడ్డాయి.
ఇంకా మూడు తినేసాను అక్కడ, నాలుగు ఎన్నో తినే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి టాపిక్ ఏంటంటే, ఇప్పుడు కోయ గిరిజనులు ఉంటారు, వేటల పండుగని జరుపుకుంటారు అనమాట. వేటల పండుగ అంటే ఇప్పుడు అడవిలోకి వెళ్ళి మూడు రోజులు వేటాడతారనమాట. మూడు రోజులు అంటే రోజుకు ప్రతిరోజు ఇంటికాడ నుంచి వెళ్తారు. వేటల పండుగ అదే భూమి పండుగ అంటారు అనమాట. భూమి పండుగలో భాగంగా అడవిలో వేటాడే కార్యక్రమం మూడు రోజుల వరకు ఉంటుంది. మూడు రోజులు వెళ్తారనమాట. ఆ పండగకు వచ్చేసి ఏం చేస్తారంటే ఫస్ట్గాని ఆ పండ మూడు రోజులు వేట ఆడాలంటే ఫస్ట్గా మన కోయ గిరిజనులు అయితే మూడు పండగలు చేస్తారనమాట. ఆ మూడు పండుగలు ఏంటంటే, ఒకటి వచ్చేసి సాలు పండుగ, కర్రు పండుగ, పచ్చ పండుగ అనమాట. ఈ మూడు పండుగలు చేసిన తర్వాతనే వాళ్ళు అడవికి వేటలు అనేది వెళ్తారనమాట. వేటలు ఈ పండగల్లో అన్నీ చేసిన తర్వాతే చక్కగా వేటలకు అయితే బయలుదేరుతారు. కన్ఫామ్గా డ్యామ్ షూర్గా ప్రతి సంవత్సరం అయితే పండుగలు చేస్తారు. సంవత్సరానికి ఓన్లీ మూడు రోజులు మాత్రమే వేటాడతారనమాట. మూడు రోజులు వేటాడతారు, అడవుల్లోకి వెళ్ళిపోయి వేటాడతారనమాట. అది వేటల పండుగ. చూద్దాం మరి ఈసారికైతే ఆ మూడు పండుగలు ఎలా చేస్తారు, ఎలా ఉంటాయి, తర్వాత వేటకెళ్ళే వీడియోలు కూడా అవి కూడా త్వరగా అప్లోడ్ చేస్తాను. ముందు ఈ పండుగలు వచ్చేసి పచ్చ పండుగ. పచ్చ పండుగ వచ్చేసి దీంట్లో ఏం చేస్తారంటే ప్రత్యేకంగానే ఒక పంది పంది తీసుకుంటారనమాట. ఓ పందిని కోస్తారు, కొన్ని కోళ్ళు కోస్తారనమాట. కోళ్ళు తినలేని వాళ్ళు పంది తినొచ్చు, పంది తినలేని వాళ్ళు కోళ్ళు తినొచ్చు. ఇంకా మందు మందు ఉంటుంది, ఇంకా ఏంటి డ్రింకులు ఉంటాయి, కళ్ళు ఉంటాయి, అన్నీ స్టఫ్లు అన్నీ ఉంటాయి అన్నమాట. అదనమాట. ఓకే, మరి చూసి ఎంజాయ్ చేయండి, చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye. ఇదైతే సాలు పండుగ. ఇదైతే పెద్ద చెట్టు కింద అయితే కూర్చుంటారు. చెట్టు కింద కూర్చొని స్టఫ్లు అవన్నీ పెట్టుకొని సెలబ్రేట్ చేస్తుంటారు అనమాట. ఇది వచ్చేసి కర్రు పండు. ఈ పండుగ వచ్చేసి చెట్టు కింద కూర్చోరు, ఒక మళ్ళల్లో గట్ట కూర్చొని ఎండలో కూర్చుంటారు, కొంచెం బాగుంటుంది కొంచెం. ఈ పండుగ వచ్చేసి పచ్చ పండుగ. పచ్చని గడ్డిలో కూర్చొని సెలబ్రేట్ చేసుకుంటారు అనమాట. చాలా బాగుంటుంది. ఈ పచ్చ పండుగలో ఏం చేస్తారంటే ఇంట్లో ఎంతమంది అబ్బాయిలు ఉంటే వాళ్ళైతే కొంత ఉప్పు, కొంత కారం, కొంత బియ్యం, ఇంకా ఏమన్నా ఉంటే పసుపు, కారం ఇలాంటివన్నీ తెచ్చుకురావాలంటే ఇంట్లోంచి. కోడి ఉంటే కోడి, డబ్బులు ఉంటే డబ్బులు, ఇవన్నీ పట్టుకురావాలన్నమాట ఈ పండుగలోకి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ గొయ్యి తీస్తున్నారు. ఈ గొయ్యి ఎందుకంటే ఇప్పుడు తిన్నాయే ఎముకలు గట్ట ఆ గొయ్యిలో మాత్రం పడేయాలన్నమాట.
కర్ర గుంపులో కళ్ళేసి
వాళ్ళ ఇంటికి వెళ్ళామని అడగరా.
ఏం పండుగ అయితే కర్రు పండుగ.
బను ఆ లైన్ లో ఉండరా.
అరే బన్ను, ఇది ఏం పండుగ ఇది?
ఏంట్రా
వాడికి ఎత్తనేడు రా.
హాయ్ హాయ్ హాయ్, ఇది బన్ను కర్రు పండుగనా?
బొత్తిగా కిరణ్ కొరుకు తెలియదు రేపు అంది.
చిక్ పిల్ చిక్.
రే ముందు రే అత్కం బార్ వేస్ట్ ఇది అగ్గ వాదా ఈ పద్ విడియర్స్ సైకిల్ పైసా నలభై బండి పైసా
అది మాది తినడా తినరు కదా వా వాళ్ళకి ఇది కోడి.
గుడ్డ పంద.
ఈ పండగ విశేషాలు. ఇది రైస్, ఇది కూడా నైదమే కదా బా, కోడి నైదమే. నైదం అంటే తెలుగులో నైవేద్యం అని అర్థం అనమాట. ఇదేమో మన అబ్బో, ఇది మామూలు ఉడకట్లేదు. ఇది నైదం. గుడ్డు బన్నుగడికి ఎర్రసనాలు పడేసుకోవాలి బాబోయ్. నైదం ఒరే అంత కారం ఎత్త విరసనాలు పట్టుకోరా
అందుకే
బాబా బాబా బాబా.
రే ఫోన్ కెమెరా పోయిద్ది, తిప్పలు పడుతున్నా వేడి దగ్గర నీళ్ళలో వేడి దాంట్లో ముంచుతుంది.
ఈ నైవేద్యం వచ్చేసి పచ్చి మాంసం, కారం, మొత్తం పసుపు ఇవన్నీ వేసి బాగా ఉడికిస్తారు. జావలాగా ఉడికించిన తర్వాత ముద్ద ముద్దగా అయ్యేటట్టు చేస్తారనమాట.
బిర్యానీ అని
బిర్యానీ కాదు, నైదం
నెయ్యిదామా?
నైదం.
బొక్క పడద్దిరా.
నిద్ర బొక్కల వీటి వల్ల నిద్ర లేకుండా పోతుంది. ఈ నెట్ కోసం నిద్రలు మానేసి ఉండాల్సి వస్తుంది. ఈ ఇంకా పచ్చ పండుగ ఇది, పచ్చ పండుగేగా,
ఎలా ఉంది పచ్చగా చూసి.
పచ్చగా ఉంది కాబట్టి పచ్చ పండుగ.
గ్రీన్ పండగ అని పెట్టి ఇంగ్లీష్లో.
ఫోన్ తగిలి.
ఏ నీళ్ళ బాటిల్ దగ్గర
ఇది పచ్చ పండుగ.
ఏర్ మందే తింద నా కేరి మల మునిటో కైట్ నోర్ము పెరకటోర్ గయ్యార్.
ఈరా నాకు కూడా ఇక్కడ. అరే ఇది ఫస్ట్ టైం తిన్న వాళ్ళకైతే విరసనాలు పట్టుకుంటాయి, ఓ రెండు మూడు సంవత్సరాలు ఆగాల్సిందే. దాంట్లోగా అదే ఎవడికి అది.
నన్ను ఒకేసారి వాట.
ఇక్కడ ఇక్కడ కొద్దిగా ఇట్రా ఏమైతే తిన్నాను అసలు.
ఓం పెర్కేన్ తోత్కి నా నిమ్మ తిన్న దోడంతాలే నిన్ను తిని నాకు చేస్తాం అదెలా ఆనే వాట రెండే వాట డబ్బా
పీస్ చికెన్ పీస్.
బుడుకు బుడుకు ముస్తే ఎత్తాడు మీద.
వీడు వేట బాగా తిరుగుతాడు.
ఈడు ఈడా ఈడు బొక్క ఈడు ఒక పందిని అమ్మాయిల వేట.
అమ్మాయిల వేట బాగా తిరుగుతాడు.
ఓకే,
ఆడు కూడా తిరుగుతాడు. నేను తిరగను.
ఇది పచ్చ పండుగ.
అరే వాడే బెటర్ యూట్యూబ్.
పచ్చ పండుగ కదా ఇది, చిచి పచ్చ పండుగ ఇది. అమ్మా వీటికి పీసులు ఎక్కువ పడ్డాయి, ఆడికి ఒకటే పడ్డది. నాకు నాకు ఒకటి పడ్డది.
రెండు మూడు నాలుగు ఐదు పడ్డాయి.
ఇంకా మూడు తినేసాను అక్కడ, నాలుగు ఎన్నో తినేసాను. అరే ఈ ఆకు ఉంది చూసారే, ఈ ఆకు కన్ఫామ్గా అయితే ఆ గోతిలో పడేయరనమాట. లేకపోతే మొత్తం అందరు కలిసి తిట్టేస్తారనమాట. ఎందుకంటే దాంట్లో తినేసిన ఎముకలు ఇవి ఉంటాయి. ఆ ఎముకలు మాత్రం బయట ఎక్కడ పడేయకూడదు, కుక్కలకు కానీ వేయకూడదు. కన్ఫామ్గా ఆ గోతులోనే చేయి కడగాలి, అలాగే అక్కడ వేయాలన్నమాట. తిన్నదే మిగిలిపోయినా సరే దాంట్లోనే వేసి కడగాలి. అలా కడగలేదంటే ఆ రోజు నువ్వు ఒకవేళ వేటకి వెళ్ళినా, అంటే వేటకి వెళ్ళినప్పుడు ఏది కూడా దొరకదు, మీరు ఎంత ఆడినా అని అర్థం అనమాట. అందుకని జాగ్రత్తగా పాటించాలన్నమాట ఈ ఆచారాన్ని.
వినోద్ గడు ఏరా సిప్పులు ఏరా వినోద్, సాయంత్రం తెచ్చి కాసేపు ఉంటాయి. అయ్యే మెత్తగా ఉంటాయరా తేలిగ్గా.